ఎప్పుడు చికెన్ Biryani, మటన్ Biryani, ఒక్కసారి వెజ్ Biryani ఇలా Paneer Biryani ట్రై చేయండి. మీరు అస్సలు మర్చిపోరు. ఈ Biryani టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు కాస్త టైం ఎక్కువ దొరికినప్పుడు ఈ బిర్యానీని అయితే ట్రై చేయండి తప్పకుండా. సో మనం ఇందుకు ఇక్కడ చూడండి, మనము పన్నీర్ అయితే తీసుకున్నాం. ఒక బౌల్లో పన్నీర్ తీసుకోవాలి. సో అందులో నేను మసాలాలు వేస్తున్నాను. ఇలాచి, ఇంకా లవంగాలు, చెక్క, ఇంకా పువ్వు, ఇలా మనం అన్ని స్పైసెస్ని యాడ్ చేసుకొని, అలాగే ఇందులో బగారాకు, అలాగే కొద్దిగా పుదీనా, ఇవన్నీ కూడా యాడ్ చేసి ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ అలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులో గరం మసాలా, మిర్చి, కొరియాండర్ పౌడర్, కొద్దిగా సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. సో మనకి అంటే మనకి ఆ కారం, ఉప్పు అంతా కూడా, మసాలాలు అంతా కూడా మనకి పన్నీర్కి పట్టేయాలన్నమాట. సో అలా మిక్స్ చేసిన తర్వాత కర్డ్ వేసుకోండి. సో ఇలా కర్డ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మనము కొద్దిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. సో మ్యాగ్నేట్ చేసుకుంటే మనం పట్టించిందంతా కూడా ఆ పన్నీర్ పీసెస్లో అంటే ఇంకిపోతుంది అన్నమాట. సో మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో రైస్కి ఫస్ట్ వాటర్ తీసుకొని అందులోనే కొద్దిగా పసుపు, అల్లం, అలాగే స్పైసెస్ అన్నీ కూడా ఇలా 1-2 అలా వేసుకోవాలి. ఎక్కువ స్పైస్ అనేది తీసుకోకూడదు. సో లవంగాలు 2, ఇంకా ఇలాచి 2, అలా 2-2 అలా తీసుకోండి. సో ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇది మరిగే అంతవరకు మనం
ఇందులో ఇంకా మనం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి, లేదంటే మనం గీ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ప్రజెంట్ అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చూడండి మరుగుతుంది. సో వాటర్ అంతా మరిగిన తర్వాత మనము రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మనకి రైస్ అనేది 75 to 80% అలా ఉడికిన తర్వాత ఇందులో నుంచి మనం రైస్ తీసేయాలన్నమాట. సో ఇప్పుడు రైస్ అయితే అవుతుందండి. ఇంకొక పక్కన మనము బౌల్లో జీలకర్ర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ మనం చేసి పక్కన పెట్టుకున్నాను, అవి వేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ని అయితే ఇందులో వేసిస్తున్నానండి. సో కలర్ మీకు కొంచెం ఇందులో నార్మల్గా నాకైతే నేను వాడిన మిర్చి అనేది వైట్ కలర్లో ఉంది కాబట్టి ఇలా కనపడుతుంది. సో మనకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
సో మనకి పన్నీర్ అనేది ఒక 70% అంటే మనకి ఉడికిన తర్వాత మనం రైస్ మనకి 80% అలా అయిన తర్వాత ఇందులో రైస్ వేసేసుకోవాలి. సో ఇలా రైస్ వేసేసుకొని మీకు మధ్య మధ్యలో ఆనియన్స్ కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోండి, మీకు కలర్ కావాలనుకుంటే కలర్ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ కలర్ అనేది ఏది యూజ్ చేయలేదు. సో ఆనియన్స్ అయితే ఎక్కువగా అంటే పిల్లలు ఎక్కువగా తినరు కాబట్టి కొంచెం తక్కువ యూజ్ చేశాను. సో కొంచెం నెయ్యి వాడానండి. సో మనం ఇలా ఒక 10 మినిట్స్ ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి Paneer Biryani రెడీ అయిపోతుందండి. చూడండి, Paneer Biryani అనేది రెడీ అయిపోయింది. మరి ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. సో పన్నీర్ పీస్ అయితే బాగానే ఉడికిందండి. సో మనకి Biryani అనేది రెడీ అయిపోయింది. సో మీకు ఈ Paneer Biryani నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో మీరు చికెన్ బిర్యానీకి కంటే ఎక్కువగా ఇష్టపడే Biryani అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా పక్కన మనకి సూప్ ఉందనుకోండి, ఇంకా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎప్పుడు చికెన్ Biryani కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి Paneer Biryani కూడా ట్రై చేయండి. వెజ్లో ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. Thank you for watching.